హాయ్ అండి, welcome to Santhu Ram vlogs అండి. ఈరోజు అయితే సండే కదా, చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నా స్టైల్లో. ఒక వెరైటీ ఆఫ్ చికెన్ అని చెప్పొచ్చు. అంటే చికెన్ చాలా చాలా రకాలుగా వాడు వండుతారు కదా. నేనైతే ఈరోజు పచ్చిమిర్చితో చికెన్ అయితే ట్రై చేసి ట్రై చేస్తున్నాను కాదు, వండుతాను అప్పుడప్పుడు. సో నేను ఎలా వండుతాను అనేది ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. సో దానికోసం అయితే ఇదిగో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి తీసి పెట్టాను. కొత్తిమీర పుదీనా కూడా ఉండాలి, బట్ పుదీనా ఒక్కటే ఉంది, కొత్తిమీర అయితే లేదు నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్. ఇంకా పచ్చిమిర్చి అయితే తీసి వాష్ చేసి
తీసుకొచ్చిన కొత్తిమీర కొత్తిమీర వేసేస్తావా?
వేసేస్తాను. అండ్ ఇవైతే మిక్సీ పట్టేసుకోవాలి.
అక్క నేను నేను కనిపిస్తున్నాను చెప్పు అందులో.
వెనక్కి వెళ్ళు. ఇదిగో పచ్చిమిర్చి వేసేస్తున్నాను.
పచ్చిమిర్చి నేను చెప్తున్నా ఎట్లా ఎట్లా చేయాలో.
పచ్చిమిర్చి ఓకే,
పచ్చిమిర్చి వేసి
ఇదిగో పచ్చిమిర్చి వేసేస్తున్నాను. తర్వాత ఇదిగో మిక్సీ పట్టేస్తున్నాను ఆల్రెడీ.
అక్క మీది ఆటోమేటిక్గా వేలు పెట్టాలా?
మిక్సీ పట్టమ్మా అనగానే మిక్సీ పడుతుంది, ఇంకా ఆపమ్మా అనగానే ఆపేస్తుంది.
ఆపమ్మా ఆపేస్తున్నా.
ఇంకా అలాంటి మిక్సీ మాకు. రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈలోపు నేను చికెన్ కర్రీ చేస్తాను. చికెన్ తీసుకొచ్చిండు గణేష్ గారు. చికెన్ అయితే కడిగేస్తాను. ఏమైందంటే ఈరోజు అమ్మని తిట్టిండంట, అమ్మ ఏం కూర వండలేదంట, కారం పొడి వేసి పెట్టిందంట. సో అందుకోసమే అక్క అక్క అని వచ్చిండు. టెన్ కే లేదు, పాలు లేదు. ఇంటి దగ్గర అమ్మ మీద అరిచిందంట. సో అమ్మ మీద అరిస్తే ఎలా ఉంటుంది, ఫుడ్ మాడుస్తుంది. కాబట్టి అమ్మ
ఏమైంది
అమ్మ మీద
చెప్పక?
అమ్మ మీద అరిచేటప్పుడు అయితే
అయిపోయిందా?
అమ్మ మీద అరిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
కరెక్ట్ టైంకి వస్తలేదు అక్క ఇది.
ఇదిగో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీలో వేసేస్తున్నాను.
ఏయ్ ఏమైంది అక్క? అయిందా? ఓకే. టేస్ట్ చూడక ఎట్లా వచ్చిందో.
వేసావు. నేనైతే బౌల్ పెట్టి
చాలాక?
చూడు అయిందా చూడు. బౌల్ పెట్టి ఆయిల్ అయితే వేసేస్తున్నాను.
ఓ నేను లేచినా మాయమైన కనబడతలేవు అవి.
అది ఆయిల్ అయితే పెట్టేసాను. నా మిక్సీ ఖరాబ్ చేయకు నాన్న, ఓకేనా?
అయింది. ఫస్ట్ ఇటు చూడండి, మళ్ళీ తిడతా ఉంది పెడతా.
పేస్ట్ అయిందా? ఇదిగో పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా. అంటే కొత్తిమీర లేదు, పుదీనా పేస్ట్ ఇది. ఆయిల్ పెట్టేశాను.
చాలా ఘాటు తక్కువ ఉన్నాయి కాక.
చికెన్ వేసేసి
చేతోనేసేనా స్పూన్తో? నేను
పేస్ట్.
చేతోనేనా?
ఇదిగో కడిగి పెట్టేసిన చికెన్ అయితే
కడిగి పెట్టిన చికెన్ అయితే గిన్నెలో వేసుకోవాలి.
వేసేస్తున్నానండి.
అలా గిన్నెలో వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలపాలి కదా అక్క.
మా అమ్మ అయితే ఇంత పెద్దది అట్లనే మూత పెట్టేస్తుంది, అందులో వాటర్ పెట్టేసి మూత పెట్టేస్తుంది. నేను అదే చూపిస్తాను చూడండి. ఇప్పుడు
నేనే కనిపిస్తలేనాక, ఇంత చిన్నగా పెట్టినావు ఎందుకు?
కనిపించాలి కదా నువ్వు వండేది ఏంటిదో.
అవును కదా.
ఓకే
చికెన్ మామూలు టేస్ట్ రాదు, అందరూ వచ్చేసేయచ్చు.
ఓకే వేసేసారు కదా. ఇది మా అమ్మ అయితే ఎలానో పెట్టేసి దానిపైన వాటర్ పోస్తుంది. వాటర్ పోసేద్దాం మనం కూడా సేమ్ వాటర్ పోసే.
అవునా?
ఇప్పుడు ఫుల్గా పెట్టేసి అది కొంచెం మగ్గనిద్దాము.
ఉడికించు.
చికెన్ చూద్దాము.
ఓకే,
ఇలా మంచిగా వాటర్ వాటర్ ఉంది కదా, ఇప్పుడు పసుపు,
పసుపు,
ఏంటిది
జీలకర్ర, ఇది పింక్ కలర్ ఉంది, ఇదేంటిదో
సాల్ట్ రా,
పింక్ కలర్ ఉంటుందా సాల్ట్?
పింక్ సాల్ట్ తీసుకొచ్చినాం మేము ఈసారి.
వెరీ గుడ్, నేను చెప్పినట్టే చేస్తున్నావు.
సాల్ట్ అంతేనా? ఇలానేనా? నెక్స్ట్ ప్రాసెస్ ఇవి వేసాం కదా, వెంటనే ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇందులోనే ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉన్నాయండి.
పచ్చిమిర్చి ఉన్న చూసారా?
కొంచెం చూసుకుని వేస్తాను, కారం ఎక్కువ ఉందా ఏంటో అని. మరి ఇది కొంచెం మంచిగా వాటికి పట్టాలి, అంటే పచ్చిమిర్చి స్మెల్ అంతా పోయేంత వరకు. నానా కొంచెం
No no no, first first నా మీద ట్రై చేస్తావన్నా?
మాకైతే కొంచెం కారం పడుతుంది, కారం అయితే వేస్తున్నాను. అండ్ కొంచెం సాల్ట్
వావ్, స్మెల్ వస్తుంది ఇప్పుడు మంచిగా.
వస్తుందా? ఇది ఉంది కదా, ఈ కారం మంచిగా కొంచెం కారం వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఓకేనా?
Okay okay,
కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఓకే
just done.
Okay, మంచిగా కారం అయితే మగ్గింది. ఒకసారి టేస్ట్ చూడు, ఏం కాదు కానీ.
ఓకేగా.
ఏయ్
ఓ
ఏయ్
బాగుంది బాగుంది.
ఏయ్ అండ్ ఇగో పైన పెట్టుకున్నాం కదా వాటరు, వాటర్ అనేది వేస్తున్నానండి చూడండి. ఈ వేడి వాటర్ వచ్చేసి వేసేస్తున్నాను గ్రేవీ కోసం, చిక్కగా వస్తుంది గ్రేవీ.
ఇంకొంచెం వేసినా పర్లేదు అక్క, కారం అయితే పర్లేదు, ఎందుకంటే వాటర్ పోసినావు వేసావా?
కారం ఇంకొంచెం వేసిన, అవునా? వాటర్ కొంచెం, మళ్ళీ పిల్లలు తినరేమో.
ఓకే ఓకే ఓకే, మగ్గినాక వేసి
వాటర్ అయితే వేసాను. ఇది ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి
దీంట్లో వచ్చేసి ధనియాల పొడి వేసేయాలి.
ధనియాల పొడి వేసేసుకొని కొంచెం మసాలా, అంటే పొడి ఏమి వేయట్లేనండి, మసాలా పుల్ల మసాలా ఉంటుంది కదా, ఇదైతే వేసేస్తున్నాను. లైట్గా వేస్తున్నాను, పచ్చిమిర్చి కదా ఘాట్ ఎలాగో ఉంటుంది, ఇవైతే వేసేస్తున్నాను. ఓకేనా? అండ్ దీనికి క్యాప్ పెట్టేసుకుంటాను. ఇంకా ఇది నార్మల్ చికెనే కదా, నార్మల్ చికెన్ కాబట్టి పెట్టేసుకోవచ్చు.
టూ విజిల్స్ చాలా,
ఓకేనా? ఇది మళ్ళీ ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ఓకే,
ఫైనల్ విజిల్ అయినా చాలా.
ఇంకా స్మెల్ వస్తుంది కానీ ఎట్లుంటుందేమో ఎంతసేపు.
స్మెల్ మంచిగానే వస్తుంది కానీ అక్క ఎట్లా ఉంటుందో ఏమో కానీ. సూపా అక్క అది? చికెన్ సూప్ చేసావా?
Chicken soup chicken soup
wow,
first వచ్చేసి ప్రయోగం ఎవరి మీద చేసామో వాళ్ళ మీద కొంచెం చికెన్ సూప్ తోటి ప్రయోగం.
చికెన్ సూప్ తోటి. చికెన్ సూప్ నాకు ఇంకేం లేదా?
నానా పట్టు
ఏం లేదా?
లేదు కానీ ఏదో కొడుతుంది.
ఫస్ట్ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరండి? మా ఇంట్లో మా అక్క.
లేదు ఈరోజు ఓకే పార్టీ పార్టీ అంటున్నారు, ఫస్ట్ ఇచ్చేస్తాను.
మా అక్కనే తినాలి కదా.
ఓకే, అండ్ కొంచెం గ్రేవీ చిక్కగా అయితే అయిపోతుంది.
మా అక్క సూప్తో తింటుంది చూడండి, ఎంత బాగా తింటారు.
నువ్వు ఓవర్ చెయ్యకు, నాకు పెట్టకు ప్రయోగము.
నేను తినిపిస్తాక, నేను తినిపిస్తున్నాక ఇంకా బాగుంటుంది. ఊదు ఇంకా తిని గాలి దాకా. మా ఇంట్లో వేడన్నం ఫాస్ట్ ఫాస్ట్ తినేది మా అక్కనే.
నేను మా డాడీ, మా ఆయన ఇంకా అప్పటికి అక్క అసలు పొయ్యి మీద తినేది వీడే, పొయ్యి మీద తినేది అంటేనే వీడు.
నేను చల్లగా ఉంటాను, చల్లగా తింటా
ఇప్పుడు కనిపిస్తుంది ఎక్స్ప్రెషన్ కంప్లీట్గా తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఏం భయపడకు, తిను.
భయం అవుతుంది నాకు.
ఫస్ట్ సూప్ దా, ఆకలి ఎక్కువ అవుతుంది.
వీడియోలు సాక్ష్యం ఏమన్నా అయితే చూడండి.
ఏయ్
సూపర్ ఉందండి అసలు, అమేజింగ్ అండి.
ఓ
ఎంత బాగుందంటే సూప్ అయితే బాగుందండి.
ఓవర్. నాకు తెలిసి వాడికి కారం తక్కువ అవుతుందండి. వీడు తినే కారానికి నేను వేసే, నాకు పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళకి ఎవరు ఎవరు అట్లా కాబట్టి తక్కువ అవుతుంది.
లేదాక బాగుంది, చాలా బాగుంది. నాకు కూడా ఉన్నారు.
సూప్ అయితే ఎక్సలెంట్ వస్తుంది నిజంగా, సూప్ బాగుంటుంది.
సూప్ బాగుంది, సూప్ బాగుంది, సూప్ బాగుంది అన్న అయినా బాగుంది.
ఇలా ట్రై చేయండి ఒకసారి.
ఇంకొంచెం అక్క ఇంకొంచెం ఉడకాల.
గ్రేవీ ఉడుకుతుంది, ఇప్పుడేం బంద్ చెయ్య. పచ్చి పచ్చి తినిపియాలని నాకు ఆశ, పచ్చి చికెన్ తినిపించాను ఎప్పుడైనా. కొంచెం దగ్గర పెట్టేసి ఇది చికెన్ కర్రీ సూపర్గా వచ్చేస్తుందండి.
బాగుంది,
ఒకసారి ట్రై చేయండి పచ్చిమిర్చి తోటి కూడా.
సూపర్ ఉంది.
దీంట్లో కొత్తిమీర పుదీనా ఉంటే ఇంకా బాగుంటుంది, బట్ మిస్ అయ్యింది. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది.
మా అక్కగా తిడుతుంది.
వద్దు.
అక్క అక్క కొంచెం అక్క ప్రేమ అక్క, ఎప్పుడు ఎప్పుడు
అండ్ అది పోతలేదు అందుకే
ఏ లేదక్క పో.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
సూపర్.